హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Friends, మా ఫ్యామిలీ ట్రిప్ అరకు అయితే టూ డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము, సాటర్డే ఆర్ సండే. మేమైతే గాజువాక నుంచి అయితే వెహికల్ పెట్టుకున్నామండి, బస్సు, మినీ బస్ పెట్టుకున్నాము. మేము ఫస్ట్ అయితే బొర్రా కేవ్స్కి వెళ్ళిపోయామండి. బొర్రా కేవ్స్లో పెద్దవాళ్ళకైతే ఎయిటీ రూపీస్, పిల్లలకైతే ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. బొర్రా కేవ్స్ మధ్యాహ్నం వెళ్తే మాత్రం మనం బయట హోటల్లోని లంచ్ ఆర్డర్ పెట్టుకొని వెళ్ళాలండి. మనం వచ్చేటప్పటికి, చూసి వచ్చేటప్పటికి ఆ లంచ్ ప్రిపేర్ చేసి ఉంచుతారు. లేకపోతే మనకు లంచ్కి అయితే ఇబ్బంది అవుతుందండి. మనం చూసి వచ్చి తిందామంటే చాలా కష్టం అవుతుంది లంచ్ అయితే. తర్వాత మేము కటికి వెళ్దాం అనుకున్నాం, కానీ చీకటి అయిపోతుందని మేము డైరెక్ట్గా అరకు ట్రైబల్ మ్యూజియంకి అయితే వచ్చామండి చూడడానికి. ట్రైబల్ మ్యూజియంలో ఆ ట్రైబల్ బొమ్మలు అవన్నీ చూసుకొని మేమైతే కాటేజ్ బుక్ చేసుకున్నాం, tribal cottage, four rooms. Night అక్కడే క్యాంపెయిన్ అయితే వేసుకున్నాం, ఫైర్ క్యాంపెయిన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.